శ్రీ రామాంజనేయ క్యాన్వాసింగ్ అనేది మా ఈ శివ శ్రీనివాస్ గారు, ఆంజనేయులు గారు ప్రారంభించిన సంస్థ. అది సిద్దిపేటలో ప్రారంభించిన సంస్థ. దాంట్లో ధాన్యం వ్యాపారం అనేది చేయడం అనేది అప్పటి నుంచి ఉంది. అయితే దాంట్లో నేను గుమాస్తాగా వెళ్ళడం జరిగింది. గుమాస్తాగా వెళ్ళి నేను దాని లోతుపాతులు గమనిస్తూ ఎక్కువ సమయం దానికే కేటాయించడం అనేది నేను నేర్చుకున్నాను. ఆ సందర్భంలో వారికి నా పని విధానం నచ్చి నాకు భాగస్వామ్యం ఇచ్చి నాకు నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు తోడ్పాటును అందించారు. వడ్లు అనేది మన ప్రతి మనిషికి అవసరమైన ఆహారం అందించే ముఖ్యమైన ప్రక్రియ. అందులో రైతులు ఎంత కష్టపడుతున్నారు అనేది నేను కళ్ళారా నా కళ్ళ కళ్ళ ముందు కూడా చూశాను. మనకు గతంలో ఒకసారి పంట పండిందంటే ఆ పంటను తీసుకొచ్చి అమ్మడం లోపు జరిగే ప్రక్రియ ఏదైతే ఉందో దానిలో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో నేను అవన్నీ గమనించాను. ఆ టైంలో మన కేసీఆర్ గారు రావడం, తను కొత్తగా ఇప్పుడు మన జా తెలంగాణ జాతిపితగా తెలంగాణకు తీసుకొచ్చిన వ్యక్తిగా వచ్చిన ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో తను డ్వాక్రా సంఘాలకు అందించి మహిళలకు తోడ్పాటును అందిస్తున్నతో పాటు వారికి పూర్తిగా చైతన్యవంతం చేసి రైతులకు ఉన్న దగ్గరే వాళ్ళ సరుకు అమ్ముకోవాలి, వాళ్ళకి డబ్బులు కూడా బ్యాంక్ అకౌంట్లోనే పడాలి. చేతికి వస్తే కొంతమంది మా మత్తు పానీయాల మత్తు పానీయాలకు మందుకు వ్యసనపరులు కాకుండా ఉండడానికి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లోకి పోతే దాన్ని సక్రమైన మార్గాలను తీసుకోవడానికి కుటుంబంకు ఉపయోగపడే విధంగా చేపట్టడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది. నేను ఏదైతే అనుభవించానో, ఏదైతే ఇబ్బంది అని అనిపించిందో ఆ ఇబ్బంది చాలా మేరకు కేసీఆర్ గారి హయాంలో సమస్యలకు పరిష్కారం దొరికింది. వడ్లు అనేది ప్రతి మనిషికి మనం తీసుకునే బియ్యం రూపంలో మనకు అందించేది. ఆ బియ్యం అనేది పంట పండినప్పుడు ఆ పంటలో తేమ శాతాన్ని తగ్గిస్తూ వాటిని సరైన పద్ధతిలో తీసుకుపోయినట్టయితే రైస్ మిల్లర్స్ కూడా చాలా సమయం అనేది ఆదా అవుతుంది. ఉన్నది ఉన్నట్టు పండించినట్టు పంటనే తీసుకుపోతే మళ్ళీ దాన్ని డ్రై చేయడం ఇట్లాంటివి అనేది తగ్గుతుంది. రైతు దగ్గర సరైన స్థలం ఉంటుంది. ఆ స్థలంలోనే దాన్ని తేమ శాతాన్ని తగ్గిస్తూ మిల్లర్కి అందించినట్టయితే తొందరగా ప్రక్రియ అనేది ముగుస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.